హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా చూసే వాళ్ళకి చిన్న లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మా అమ్మ నేను రెడీ అవుతుంటే చూస్తుంది, నాకెళ్ళి నవ్వు వస్తుంది నాకు. మా అమ్మ చూస్తుంటే ఎప్పుడు అద్దంకెళ్ళి చూసుకుంటుంటుంది, తిక్కది నాకెళ్ళి ఎప్పుడు చూస్తుంటే. ఏమి అటు చూస్తాను?
ఏం లేదు,
ఏ బాగున్నావు.
బాగున్నది బాగున్నా కానీ
ఫ్రెండ్స్, నేను ఈ రోజు నుంచి మళ్ళీ డ్యూటీకి స్టార్ట్ అయినాను. ఇంకా రేపు నుంచి బిజీ బిజీ ఉంటాను. మొత్తానికైతే ఇంకా రెడీ అయినాను. కలతమ్మా పోయేస్తా,
చల్లగా.
బాయ్, టాటా.
బాయ్, టాటా.
వచ్చేసరికి అంటుదా మీ బండలు తుడిసి కలు కసులు దబ్బి వంట చేసి పెట్టు. ఇవేం చేయదు, చేసినవి తిని పెడుతుంది. పోయొచ్చా? ఈరోజు నుంచి ఇంకా బిజీ బిజీ, ఇంకా అసలు మళ్ళీ ఇంకా ఇంటి దగ్గర ఎందుకులే అని వెళ్ళిపోతున్నా, డ్యూటీకి వెళ్ళిపోతున్నా. అయితే ఎక్కడ ఏంటి విషయం అనేది నేను తర్వాత చెప్తా. మా ఆయన కూడా రెడీ అయ్యి నా కోసం వెయిట్ చేస్తున్నాడు. ఇంకా బయట ఈ వీడియో స్టార్ట్ చేసింది ఎప్పుడు వచ్చదో ఏమో అని అనుకుంటున్నాడు. పోయిందా? నాకు స్పెట్స్ కొన్ని బా, కళ్ళు సరిగ్గా కనిపించకుండా ఉన్నాయి. ఎప్పుడు బా మనుషులు కనిపించకుండా ఉన్నారు. నాకు సైట్ వచ్చిందండి, నేను ఎప్పుడు కొనుక్కుంటానో ఏమో అద్దాలు, అర్థం కావట్లేదు. ఈ సైట్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ అద్దాలు తెచ్చుకోకుంటే ఎక్కువ అవుతుందంట. బాగున్నావులే, పొద్దున్న నుంచి రెడీ అయినది కనిపి ఇంకా తెలియలే. బేకరీ షాప్ కాడ ఆపు. ఏ చంద్రుల్లో చుక్క జారిందే నీ పక్కన ఏందో మర్చిపోయినట్టు అనిపించింది.
తొందరగా కానీ.
ఏ ల్యాబ్ కుక్క అన్నమా అది? అన్నమా కుక్క ఎత్తుకోయేది. సౌదీలో మన హైదరాబాద్ వాళ్ళు అరవై ఎనిమిది మంది ఎంతమందో.
బాబు రోడ్డుకి అడ్డంగా ఉన్నాడు. My village. రోడ్డులో ఎంతమందో నలభై చిల్లర అనుకుంటా. బస్సు యాక్సిడెంట్ కాకు మన వాళ్ళే, హైదరాబాద్ వాళ్ళే మొత్తం. పనికి అయితే వెళ్తున్నారండి. ఈ వరిమల్లు కోస్తున్నారు చుట్టూ, మా ఊర్లో మొత్తం వరి కోస్తున్నారు అన్నమాట. ఇంతకు ముందు మనుషులే కోస్తున్నాయి, ఇప్పుడు మిషన్లు వచ్చినాయి కదా, అన్ని మిషన్లతోనే పని అవుతున్నాయి. పంట అయితే తక్కువ వచ్చింది ఈ సంవత్సరం, మాకు నష్టమే, చాలా నష్టం. మాకనే కాదులేండి, ఈ సంవత్సరం తక్కువ వచ్చినాయి ఎందుకో, మళ్ళా వర్షాల వల్లనో మళ్ళా ఇప్పుడు ఈరోజు మోడంగా ఉంది, ఊరైతే కోస్తున్నారు, ఇబ్బంది పడతారు వర్షం మీద పడితే.
తాళలేదు తాళలేదు
నువ్వే బంద్ చేసి లాగేసుకుని పో.
ఆ చెట్టులో చుక్క జారిందే నీ పక్క. ఏం ఇంతమంది ఉన్నారు బస్సులో? బస్సులో చాలా మంది ఉన్నారు జనాలు.
ఇవాళకి ఎంతమంది వస్తున్నారు?
సింప్లీ నైస్లీ ఉన్నాయి ఇక్కడ ఇళ్ళన్నీ. ఇది నంద్యాలనండి, నంది ప్యారడైస్ అని కొత్తగా ఏర్పడించిన కాలనీ ఇవంతా. అంటే బిల్డింగ్స్ అన్నీ ఒకేలా ఉంటాయి, కట్టించి అమ్మేశారు. ఇది అపార్ట్మెంట్ పెద్దది. ఎన్నాళ్ళు అవుతుంది ఇవి అపార్ట్మెంట్లు పడి? ఆపరా ఆపరా ఆపలే. ఒకరు ప్రేమ కోసమేరా జీవితం. ప్రశాంతంగా బయట కూర్చున్నా, ఇప్పుడే వచ్చిన. అసలు బస్సు బస్సులు ఆపుతుంటే ఆపనే ఆపడం లేదు రోడ్ల మీద. ఎందుకంటే ఆడవాళ్ళు ఫ్రీ టికెట్ లే టికెట్ లేదు కదా, అది కాక బస్సులు కూడా ఫుల్ వస్తున్నాయి. ఇంకా ఎక్కడ ఆడవాళ్ళు కనిపించినా ఆపడం లేదు. నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఆపలేదు, కొంచెం పొద్దు ఊకినాక లేదంటే ఏడు ఎనిమిది ఆ మధ్యలో ఆపకుంటే ఇబ్బంది కదా ఆడవాళ్ళకి. ఆ టికెట్ లేదు, వాళ్ళు ఫ్రీ బస్ అని ఆపకుండా పోతే ఎట్టా అండి చెప్పండి. నాకైతే కొంచెం కోపం వచ్చింది, ఆటోకేసి వచ్చేసినాక తలనొస్తుంది. బయటి ప్రపంచం తిరిగితే తలనొస్తుంది నాకు. మా ఆయన అయితే మా ఆయన డ్యూటీ కొంచెం లేట్ వస్తాడు, నాది కొంచెం తొందరగా అయిపోతుంది. ఆరైతుంది ఇప్పుడు టైము, ఐదు కల్లా ఐదున్నర కల్లా అయిపోతుంది. అది విషయం. మొత్తానికైతే ఇంకా ఇంటికి చేరుకుంటా ఎలాగైనా. బస్సు కోసమే వెయిట్ చేయను రోడ్ల మీద. అసలు రోడ్ల మీద నిలబడాలంటేనే నాకు చిరాకు దొబ్బుతుంది. ఇంకా వెంటనే ఆటో ఆటో ఆపేసి ఆటోకి అమౌంట్ ఇచ్చేసి వచ్చేస్తా. ఇంకా ఫ్రీ బస్సు కోసమే వెయిట్ చేయలేను, నాకు టైం వేస్ట్ అవుతుంది కదా. తొందరగా ఇంటికి వచ్చి కొంచెం ఇంట్లో పనన్నా చేసుకుంటా కదా, అందుకనే. మా ఇంటికాడ ఉడతలు సుమారుగా ఒక నాలుగు ఉంటాయి. ఇది వచ్చేసి పిల్ల ఉడత. దానికోసం మేము పిండి పెట్టినాం, జొన్న పిండి కొంచెం ఇంట్లో ఉంటే అది ఆడ వేసినారు, అది తింటుంది.
ఎంత
టమాటా పళ్ళు ఇరవై ఐదు
అన్నీ ఇటాడివి తెచ్చాను రోజు.
ఏ ఒకటి కూడా సరైన పని.
మంచిగా వచ్చినాయి. మీ డాడీకి చెప్పు, తెస్తాడు పొద్దున.
గుడ్డేలి.
మంచి ఏడున్నాయి?
పండ్లు మంచి పండ్లు, యాభై రూపాయలు కేజీ అవుతాయి.
ఇంటికాడ పెట్టినావా?
అయిపోయినాయి.
ఓ అమ్మ ఏంది పోనీ
ఇరవై రూపాయలు కేజీ అయితే బాగా అవుతాయి, యాభై రూపాయలు కేజీ అయితే బాగుతాయి. కూరగాయలమ్మా
ఏం వస్తున్నారు? నేను ఇక్కడికి ఫోన్ చేసాను అన్నాడు వస్తాడేమో.
మీరు మీరు
నా కాడ లేదు, నాకు లెక్క అయిపోయింది. ఏం లే ఆడ వడ్ల కాడ కట్ట కట్టక ఇద్దరు నాకు పోతాను నాకు ఆ బాలేవు లేదు గింజలు కూర కన్నా కప్పకింది కదా అమ్మ మనసు చూస్తే కర్ర పెట్టాయి కప్పి రాకుండా మర్చిపోదాం అవుతుంది.
కప్పాల్సిన పని లేదు పో. మా దాంట్లోకి ఎవరు కప్పడం లేడా నిజంగా.
పండ్లు పచ్చిమిరపకాయలు
కసి రాకమ్మా ఒక్క నిమిషం అట్లా పెట్టుకొని పోతే
ఇంకా కొంచెం ఆపితే పచ్చి కాబట్టి కప్పాల్సిన పనిలే.
అని పోదామని అడుగుతాను దానికోసం. లేకపోతే మరి ఏం చేస్తాను అది నువ్వే
నేనంటే కప్పలేదు మా నిజంగానే కప్పలే.
తప్పకుండా కూర మంచిగా బాగాలేదు. ఏమైతే అయితే తెచ్చావో ఒక ఐదు రూపాయలు అన్నా. ఏం బాండ అయిపోయింది రెండు కిలోలు కానీ పప్పు లేక మస్తు ఉడుకుతున్నది ఉండే మస్తు లేకపోతే పండు ఉండనే ఉంది. ఏం చెయ్యాలి చెట్టు వెళ్ళపా.
అన్నీ మచ్చొచ్చినాయి.
నీకు కాదులే, ఇవి ఎక్కువ చేయాలట.
నాకు ఒకటి చాలు రెండు చాలు పప్పు లేకంటే బాగా నేను చేసుకుంటా, నేను లెక్క తీసుకున్నా.
ఎందుకు అన్నీ తెచ్చాను?
కొన్ని కొన్ని జల్ల
వద్దు, ఏం చేయాలా మళ్ళీ రేపు వచ్చావు కదా. ఏం బాగాలేవు ఏదన్నా.
మళ్ళీ ఒకటన్నా వేయలే నాకు ముగ్గు.
పది పద్నాలుగు నూట నలభై ఎనిమిది బుజ్జి అంత
కరెక్ట్ నాలుగే నాలుగు వేసినాడు.
ఏది
ఒకటేనా?
పట్టుకోలేను అందుకే ఇప్పుడు ఇస్తాను.
మా నాయన బిల్లు చూపెట్టు.
మూడు తీసుకో, నలభై రాస్తానా?
మాది ఆర్డర్ రాస్తున్నావా?
బుక్ ఇది కాదు, ఇది ఎవరు బుక్ వాళ్ళకి
ఆహా, అట్ట కాదు, మావి ఆర్డర్ రాస్తున్నావు అంటున్నా.
చూపిస్తా చూపిస్తా కొంచెం బాగా. ఈ బుక్ కాదు,
ఇదే పదహైదు చూడు, నేను బాకీ.
ఇది బుజ్జి బుక్ వేరే ఉంది.
ఆడ రాసుకుంటున్నావు సన్నాలు అయ్యో కానీ ఇస్తాను.
ఇదే చూడు పదహైదు.
అంటే ఒక్కొక్కళ్ళ పేరు ఒక్కొక్క సాట పెడతావా?
ఒక ఉంటుంది.
నాది కొట్టేసినావునా?
ఇది కొట్టేసినా కానీ
మొన్న నేను నీకు రెండు వందలు ఎక్కిచ్చినానా ఫోన్పే? ఆ రోజు నువ్వు రెండు వందలు ఉందన్నావు. రెండు వందలు రెండు వందల డెబ్బై.
రెండు వందల డెబ్బై. ఇగో ఇక్కడ చూసుకో, ఎక్కడుంది మీది?
ఒక ఇక్కడ నుంచి
ఆ నుంచి ఇంతవరకు లెక్క తెచ్చా?
నువ్వు నిదానంగా లెక్క చేసుకుంటుండు, ఇవి కొట్టేస్తాను
లెక్క కాదులే. ఆహా, మళ్ళా రెండు వందలు నాలుగు వందలు అయిందంటే ఏం తీసుకున్నాడు ఈ మనిషి అని.
చూసుకోడు. చూడు నువ్వు
కొట్టేసి గీత పెట్టుకోలే.
నలభై రాసి పెట్టాలా?
రాసుకో, నా పక్కన రాసుకో, పక్కన ఈడ పైన రాసుకో. మళ్ళీ ఎందుకు కట్టేసిన నలభై సున్నా చాలా లేనా అని నేను ఏడన్నా ఇంక కాకుండా ఇంకా
ఇంకా పోలేనా?
రోడ్డు మీద ఉన్నప్పుడు కూడా నీకు అన్ని తీసుకొచ్చాడా? అట్ట చెప్పు. నే నేను తీసుకున్న మాత్రం నేను పెద్దగా ఏం తీసుకోను.
లే లే తీసుకొస్తాడు. అట్టేట్లే ఉల్లిగడ్డలు కానీ తీసుకొస్తాడు, దోసకాయలు తెచ్చుకుంటాడు, బుడంకాయలు వస్తే తెస్తాడు, బుడంకాయలు వచ్చినా తెస్తాడు.
తీసుకొచ్చాడు తీసుకొచ్చాడు లెక్కియాడు
లెక్క ఉంటేనే ఇచ్చేది, ఆడ ఏడుగా ఇక్కడనే తీసుకొస్తాడు.
అవులేంగా తీసుకొచ్చాడు. ఇప్పుడు ఇక్కడైనా ఏడిచ్చినా నేను ఇచ్చేదాకా
మీరు ఏమన్నా నువ్వు ఉన్నప్పుడు ఇచ్చుంటారు, లేదు ఇంకా ఆడికి చెప్తా. పింఛను వచ్చినప్పుడు
గింజకు వస్తున్నారు.
తీసుకుంటాను లేంగా.
ఎన్ని తిప్పలనే వాడు నాకు సంబంధం.
పోతే ఇంకా అలసంగి పడిపోతున్నాం, ఇంకా ఎత్తుకొచ్చేదే చెప్పు.
నాకు ఒక బీట్రూట్ మళ్ళా తీసుకుంటా.
ఏం చేయాలా?
బీట్రూట్ అది పట్టుకోరా, రెండు పక్కన పట్టుకో.
ఎత్తుకొచ్చేదామంటే ఇంకా అక్కడ తాపలు పక్క పెట్టేసేది.
బీట్రూట్ ఉత్త బీట్రూట్ తిననీగా
ఏం చేస్తాం?
గట్టిది ఇయ్యి.
పెట్టుకోండి, ఏరిచ్చున్నాను.
ఏం చేస్తారు?
బీట్రూట్ రోజు ఒకటి తింటే మంచిది.
ఇక ఇంకొక నాలుగు తెచ్చింటే అర్ధ కేజీ అవుతాయి.
పది రూపాయలకి ఇచ్చినాడు ఇయ్యే.